operation sindoor తో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి అవుతోంది. దాయాది వెన్నులో వణుకు పుడుతోంది. పాకిస్తాన్లో ఉగ్ర స్థావరాలు ధ్వంసమయ్యాయి. మురిస్కేలో లష్కరే తోయిబాకు చెందిన ఉగ్ర కేంద్రం ధ్వంసమైంది. బహవల్పూర్లో జైషే మహమ్మద్ కి చెందిన సుభాన్ అల్లా కేంద్రం నేలమట్టమైంది. భారత్ వైమానికి ఆత్మాహుతి దాడులతో దాయాదిలో అనేక ఉగ్ర స్థావరాలు ధ్వంసమయ్యాయి. బర్నాలాలో లష్కరే తోయిబా అహ్లేబ్ హడిత్ స్థావరం, కోట్లీలో జైషే మహమ్మద్ కు చెందిన అబ్బాస్ కేంద్రం, కోట్లీలో హిజ్బుల్ మహిముద్దీన్ స్థావరం కుప్పకూలిపోయాయి. తెహ్రా కహాల్లో జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరం సర్పల్, ముజఫరాబాద్ లో లష్కరే శిబిరం సవాల్ నాలా, సియాల్కోట్లే హెల్బల్ ముజాహిద్దీన్ మెహబూనా జోయా కేంద్రం, ముజఫరాబాద్ లో సయ్యద్ నా బిలాల్ ఉగ్రస్థావరం భూస్థాపితమయ్యాయి. operation sindoor తో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరవుతోంది. దాయాది వెన్నులో వణుకు పుడుతోంది. పాకిస్తాన్ లో ఉగ్ర స్థావరాలు ధ్వంసమయ్యాయి. మురిస్కేలో లష్కరే తోయిబాకు చెందిన ఉగ్ర కేంద్రం ధ్వంసమైంది. బహవల్పూర్లో జైషే మహమ్మద్ కి చెందిన సుభాన్ అల్లా కేంద్రం నేలమట్టమైంది. భారత్ వైమానికి ఆత్మాహుతి దాడులతో దాయాదిలో అనేక ఉగ్ర స్థావరాలు ధ్వంసమయ్యాయి. బర్నాలాలో లష్కరే తోయిబా అహ్లే హరిత్ స్థావరం, కోట్లీలో జైషే మహమ్మద్ కు చెందిన అబ్బాస్ కేంద్రం, కోట్లీలో హిజ్బుల్ ముజాహిద్దీన్ స్థావరం కుప్పకూలిపోయాయి. తెహ్రా కలాల్లో జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరం సర్బల్, ముజఫరాబాద్ లో లష్కరే శిబిరం సవాయ్ నాలా, సియాల్కోట్లో హెబ్బల్ ముజాహిద్దీన్ మెహమూనా జోయా కేంద్రం, ముజఫరాబాద్ లోని సయ్యద్నా బిలాల్ ఉగ్ర స్థావరం భూస్థాపితమయ్యాయి. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ రెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. మహేందర్,
ఎస్ operation sindoor పేరిట మొత్తానికి విజయవంతమైనటువంటి భారత్ మరోవైపు పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. మరోవైపు ఇప్పుడు భారత్ పాకిస్తాన్ operation sindoor పేరిట క్షిపణులతో దాడి చేయగా, ఇప్పుడు మరోవైపు నుంచి బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ సైతం పాకిస్తాన్ ఆర్మీ పైన దాడులు చేసి దాయాది పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. రెండు విధాలుగా అంటే రెండు దెబ్బలు కొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మే 7వ తేదీ అంటే మొన్న అర్ధరాత్రి 1:40 యుద్ధ విమానంతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర శిబిరాలపై 9 వేరు వేరు చోట్ల దాడులు చేసింది. దాదాపు 100 మందికి పైగా ఉగ్రవాదులు దాంట్లో మరణించినట్టుగా ప్రాథమిక అంచనాలు ఇచ్చాయి. మరి వైపు పాకిస్తాన్ ఉగ్రవాదం చేసేలా భారత్ ప్లాన్ చేసింది. ఈ వార్త తెర మీదకి వచ్చింది. వరుసగా జరిగిన ఈ దాడులతో పాకిస్తాన్ ఆర్మీ మొత్తంగా బెంబేలెత్తిపోతుంది. ఇప్పటికే ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ భారత్ చేసిన ఈ చర్యను బదులుగా తీర్చుకుంటామంటూ ప్రకటించారు. కానీ మరోవైపు బలూచిస్తాన్ వేర్పాటువాదులు సైతం తమ కొంతకాలంగా పాకిస్తాన్ ఆర్మీని ముప్పతిప్పలు పెడుతున్నారు. బలూచిస్తాన్ పాకిస్తాన్ పశ్చిమ ప్రాంతంలో ఉన్న అత్యంత కీలకమైనటువంటి బార్డర్ లో కూడా అంతా కూడా దాడులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పాకిస్తాన్ అంటే మన వైమానిక దళం, ఇండియా వైమానిక దళం తక్కువ భారత వైమానిక దళం నిన్న మొన్న చేసినటువంటి అంతర్జాతీయ మెరుపు దాడిలో పాకిస్తాన్ పిఓకేలోని 9 ఉగ్ర స్థావరాలను శిబిరాలను నీలమట్టం చేసింది. ఇందులో 4 పాకిస్తాన్ లో ఉండగా 5 పిఓకే అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ లో ఉన్నాయి. లష్కర్ తోయిబా చేసే చెందినటువంటి 4, హిజ్బుల్ ముజాహిదీన్ చెందినటువంటి 2 టెర్రరిస్ట్ క్యాంపులు మొత్తం ఈ ఆపరేషన్ సింధూర్ లో పూర్తిగా ధ్వంసమైపోయాయి. అయితే భారత్ ఈ శిబిరాలను ఎందుకు ఎంచుకున్నదని చర్చ అయితే జరుగుతుంది. మరి ఇందుకు సంబంధించినటువంటి ఆసక్తికర వివరాలు నేపు ఈ నేపథ్యంలో వెలుగుతున్నాయి. మొత్తంగా భారత్ లో జరిగినటువంటి భారీ ఉగ్రదాడులకు నిత్యం ఈ సరిహద్దుల్లో చొరబాటుదారులు బార్డర్ సమీపంలో కాల్పులకి మొత్తంగా ఈ ఉగ్ర క్యాంపులతో లింకులు అయితే ఉన్నాయి. భారత్ నిఘా సంస్థలు ఈ విషయాల్లో ధృవీకరించాయి. అందుకే ఐఏఎఫ్ ఈ శిబిరాలను టార్గెట్ గా డిసైడ్ చేసుకుంది. దీంట్లో మనం మాట్లాడుకుంటే దీంట్లో బహల్పూర్ అంటే జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్స్ అని దీన్ని భావించవచ్చు. అంటే మన బార్డర్ కు 100 కిలోమీటర్ దూరంలో ఇది ఉంటుంది. పాకిస్తాన్ లో దక్షిణ పంజాబ్ లో బహల్పూర్ లో ఉన్నది. మరి ఇది భారత వైమానిక దళానికి ప్రధాన లక్ష్యంగా ఒకటి. ఎందుకంటే ఇది జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్ గా కూడా మసూద్ అజార్ చీఫ్ గా కొనసాగుతున్నటువంటి ఉగ్ర సంస్థ అన్నట్టు తెలుస్తుంది. మరి 2001లో పార్లమెంట్ లో దాడిలో కూడా ఈ ప్రధానంగా పాత్ర. ఇక లష్కర్ బార్డర్ నుంచి కూడా 18 నుంచి 25 కిలోమీటర్లు అంటే ఉత్తర లాహోర్ నుంచి 40 కిలోమీటర్ల భాగంలో ఉండేటువంటి ఈ మురత్లో లష్కర్ తోయిబా దాని చారిటబుల్ వింగ్ గా ఈ జమాత్ ఉగ్ర సంస్థలు ప్రధానంగా పనిచేస్తున్నాయి. సుమారు 200 ఎకరాల్లో విస్తరించినటువంటి క్యాంపును భారత విమాన దళం పూర్తిగా నేలమట్టం చేసింది. ఇక కోట్లీ అంటే బాంబర్ ట్రైనింగ్ అంటే ఎల్ఓసి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ పాక్ ఆక్రమిత కాశ్మీర్ లోని కోట్లీలో ట్రైనింగ్ క్యాంప్ పై భారత్ పలుమార్లు ఆందోళన వ్యక్తం చేసింది. ఇక్కడ సూసైడ్ బాంబర్లు తిరుగుబాటుదారులకు శిక్షణ అందిస్తున్నది. ఏకకాలంలో సుమారు 50 మందికి శిక్షణ అందించే సామర్థ్యం ఈ కోట్లీ టెర్రరిస్ట్ క్యాంప్ పైన వాళ్ళు నిర్వహిస్తున్న పరిస్థితి. ఇక గుల్పూర్ అంటే రజౌరి పోస్ట్ దాడులకు లాంచ్ ప్యాడ్లు ఎల్ఓసి నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇదంతా కూడా జమ్మూ కాశ్మీర్ రజౌరి పుంచ్ సెక్టార్ లో 2023, 2024 మధ్య తరచూ కాల్పులు జరపడానికి ఉగ్రవాదులకు ఈ గుల్పూర్ క్యాంపు ఒక లాంచ్ ప్యాడ్ గా పనిచేసింది. భారత భద్రతా బలగాల వాహనాల శ్రేణిపై పౌరులను టార్గెట్ చేసుకుని దాడి చేయడానికి ఈ లాంచ్ ప్యాడ్ ని ఈ ఉగ్రవాదులు అయితే పాకిస్తాన్ పెంచిపోతున్నట్టు ఉగ్రవాదులు ఉపయోగించినట్టుగా కూడా చెప్తున్నారు. ఇక సవాయ్ అంటే కాశ్మీర్ లోయలో ఈ లష్కర్ అంటే ఎల్ఓసి నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ సవాయ్. దీని ప్రధాన లక్ష్యం ఉత్తర కాశ్మీర్ లోయలోని సోన్మార్గ్, గుల్మార్గ్, పహల్గామ్ వంటి ప్రాంతాల్లో తరచూ దాడులు చేయడానికి ఈ సవాయ్ క్యాంప్ తో లింకులు వాళ్ళతో కూడా కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సర్జాల్ బర్నాలా చొరబాటుదారుల దాడి కూడా సరిహద్దు నుంచి 6 కిలోమీటర్లు ఉంది. అంతర్జాతీయ సరిహద్దు ఎల్ఓసికి సమీపంలో ఉండే ఈ సర్జాల్ బర్నాలా ఏరియాలు భారత్ లో ఉగ్రవాదులు చొరబడడానికి గేట్ వేగా ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. మరి వీటన్నిటిని కూడా అంటే ఏకకాలంలో ఈ 9 మొత్తం కూడా స్థావరాలన్నీ కూడా భారత ఆర్మీ పసిగట్టింది. దాంట్లో ఇంకా ఈ మహబూబ్ అదే హిజ్బుల్ కేంద్రం బార్డర్ నుంచి 18 నుంచి 15 కిలోమీటర్ల నుంచి సియాల్ కోట్, అంటే ప్రధానంగా సియాల్ కోట్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ సియాల్ కోట్ సమీపంలోని మెహమూనా క్యాంప్ లో హిజ్బుల్ ముజాహిదీన్ కార్యకలాపాలు సాగేవి. కాశ్మీర్ లో దీర్ఘకాలంగా యాక్టివ్ గా ఉన్నటువంటి ఈ ఉగ్ర సంస్థలు ప్రధానంగా ఈ హిజ్బుల్ అయితే ఉంటుంది. మరి ఇటీవల కొన్నేళ్ల నుంచి కూడా ఆ సంస్థ మెల్లిగా బలహీన పడుతుంది. మరి కాశ్మీర్ లో హిజ్బుల్ పట్టు కూడా కోల్పోతున్న పరిస్థితులు కూడా వచ్చాయి. ఈ మహమునా ఏరియా నుంచి అంటే మద్దతు ఆ ఉగ్ర సంస్థకు ఉన్నదని కూడా అందుకే అది ఇంకా పటిష్టంగా కొనసాగుతుందని చెప్తున్నారు. సో మొత్తానికి 9 క్యాంపులు ఏదైతే ఆర్మీ ఇప్పటికీ 9 క్యాంపులను టార్గెట్ చేసి ఆపరేషన్ సింధూర్ పేరిట నేలమట్టం చేశాయి. పాకిస్తాన్ కు ఒకవైపు అంటే నిన్న ఉగ్రవాదులను ఏరివేస్తున్న క్రమంలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, పోలీసులు కావచ్చు, చనిపోయినటువంటి ఉగ్రవాదులకు అధికార లాంఛనాలతో వారందరూ కూడా అంత్యక్రియల్లో పాల్గొనడం కూడా మనం చూసాం. మొత్తానికి అంటే మింగలేక కక్కలేక ఏమనాలో కూడా అర్థం కావాలని పరిస్థితి. ఎందుకంటే పాకిస్తాన్ పెంచిపోతున్నటువంటి ఉగ్రవాదులను పూర్తిగా నేలమట్టం చేసినటువంటి భారత్ వైమానిక సైనిక సింహాలు కావచ్చు, మొత్తం భారత సింహాలన్నీ కూడా ఆ గుంట రకాల మీద ఒకసారిగా పడి ఆ 9 శిబిరాలు కూడా నేలమట్టం చేయడంతో వారు ఏం మాట్లాడలేక మేము శాంతిగా ఉంటాం, మాకు సహకరిస్తే మేము సహకరిస్తాం అనేది మేకపోతే గాంభీర్యం ప్రదర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి పాకిస్తాన్ కు డబుల్ స్ట్రోక్ ఒకే రోజు అనే ఒకే ఆపరేషన్ తో కూడా చెప్పొచ్చు. Deepika.
Thank you Mahender Reddy.